హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఈ వీడియోలో లంగా జాకెట్ను ఫ్రాక్గా ఏ విధంగా మార్చుకోవాలో చూపిస్తాను చూడండి. ఇది లంగా జాకెట్ అండి. కస్టమర్ తీసుకొని వచ్చారు, వాళ్ళ పాపకి కుట్టించారు ముందల. అయితే వాళ్ళ పాపకి లంగా జాకెట్ ఇష్టం లేదంటండి, ఫ్రాక్గా మార్చమన్నారు. అమ్మ నువ్వే ఎలాగోలా ఫ్రాక్గా చేయమ్మని చెప్పారు. సరేనని ఇంకని వాళ్ళ పాపది పొడవు, బాడీ పొడవు అనేది తీసుకుని ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిన బ్లౌజే కదా, మనకి పెద్ద శ్రమ అనేది ఏమీ ఉండదు. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత లంగాకు ఉన్న ఫిల్ట్ కూడా తీసేసి మనం దాన్ని ఇప్పుడు జాయింట్ బాడీకి జాయింట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. నడుము కరెక్ట్ సైజు ఉన్నట్లయితే మనం డాట్స్ వేయపోయినా పర్లేదండి. నడుము కనుక లూజ్ ఉన్నట్లయితే కంపల్సరీగా డాట్స్ అనేది వేయాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ఫ్రిల్ పెట్టుకుంటూ, ఇది ఆల్రెడీ క్రష్ క్లాతేనండి. ఈ క్రష్ క్లాత్ చిన్న చిన్నగా మడతలు పడి ఉంటాయి కదా, చిన్న చిన్నగా ఫ్రిల్ పెట్టుకుంటూ వచ్చేసానండి. చూడండి, ఈ విధంగా కనుక మనం స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే లంగా జాకెట్ను ఈజీగా ఫ్రాక్గా మార్చుకోవచ్చండి. దానికి ఉన్న లైనింగ్ని కూడా అటాచ్ చేసేసిన తర్వాత చూడండి ఏ విధంగా వచ్చిందో స్టిచ్చింగ్ చేసిన ఫ్రాకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి ఎంత బాగుందో. లంగా జాకెట్ను ఇంత సింపుల్గా ఫ్రాక్గా convert చేసేసుకోవచ్చండి. చూడండి, చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది. మీ ఇంట్లో కూడా ఈ విధంగా వేసుకొని లంగా జాకెట్లు ఉన్నట్లయితే ఈ విధంగా మీరు కూడా స్టిచ్చింగ్ చేసేవాళ్ళైతే కంపల్సరీగా ఫ్రాక్గా మార్చేసేసుకోండి. అప్పుడు పిల్లలు చాలా ఇష్టపడతారు, చాలా సంతోషిస్తారు కొత్త ఫ్రాక్ వచ్చిందని. చూడండి ఏ విధంగా ఉన్నదో, నాకైతే బాగా నచ్చిందండి. బ్యాక్ హుక్స్లు కూడా వచ్చాయి, పిల్లలు ఈజీగా వేసుకోవడానికి ఈజీగా ఉండేటట్లుగా. చూడండి ఎంత బాగుందో ఫ్రాకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోస్ కోసం మన ఛానల్ subscribe చేసుకోండి.